ఓం శ్రీ మాత్రే నమః. వాస్తుశాస్త్రం శిల్పకళ విజ్ఞాన శాస్త్రంలో ఒక భాగంగా చెప్పబడుతున్నాయి. ఇది మన గృహాలలో అనుకూల శక్తిని ప్రసరించే విధంగా ఇల్లు ఎలా నిర్మించాలో తెలియజేస్తుంది. ఇంట్లో ఉండే ప్రతి వస్తువు కూడా ఒక నిర్దిష్ట శక్తి అంటే ఆరా కలిగి ఉంటుందని వాస్తుశాస్త్రం చెప్తోంది. ఆరా అంటే ఇక్కడ ఒక వస్తువు చుట్టూ సృష్టించబడిన వాతావరణాన్ని సూచిస్తుంది. ఈ వాతావరణం నెగిటివ్ లేదా పాజిటివ్ ఇలా సానుకూల లేదా ప్రతికూలమైన కొన్ని తరంగాల్ని కలిగి ఉన్న శక్తుల నుండి రూపొందించబడుతుంది. తద్వారా ఇది మన చుట్టూ ఉన్న పరిసరాలను ప్రభావితం చేస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం చూసుకోండి, ఒక భవనం విషయం కావచ్చు, ప్రసరణ జరిగే శక్తి భవనం యొక్క నిర్మాణం మరియు నిర్మాణ ప్రదేశాలపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి తూర్పు దిశలో సూర్యోదయం జరుగుతుంది కదా, ఇది అనుకూల ప్రకంపనలు కలిగిన శక్తితో సంబంధం కలిగి ఉంటుంది కనుక తలుపుల్ని తూర్పు వైపుగా తెరచి ఉంచాలి. కొన్ని సందర్భాలలో భవనం యొక్క నిర్మాణం వాస్తు శాస్త్ర సూచనల ప్రకారం జరగనప్పుడు ఆ ఇంట్లోకి నెగిటివ్ శక్తుల సంచారం ఎక్కువయ్యి ఇంటి సభ్యుల జీవితాలను ప్రభావితం చేస్తాయి. అటువంటి పరిస్థితికి పరిష్కారంగా వాస్తు శాస్త్రం కొన్ని అంశాలను సూచించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలోనే చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తుల సంచారం తగ్గించుకోవడం కోసం ఎవరు ఏది చెప్తే అది చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మన ఇంట్లో వాస్తు బాగుండలేనప్పుడు వాస్తు పండితులను తీసుకొచ్చి చూపించి దాని ప్రకారం సరిదిద్దుకోవాలి. ఎవరో ఏదో పెట్టమని చెప్తే మాత్రం అలా తీసుకొచ్చి ఇళ్లలో అన్నీ పెట్టేయకూడదు. అందులో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే laughing buddha. ఈ లాఫింగ్ బుద్ధాని ఇంట్లో అమర్చుకుంటూ ఉంటారు. ఈ laughing buddha వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ వస్తుంది, సుఖ సంతోషాలు ఉంటాయి అని అంటూ ఉంటారు. చాలామందికి నమ్మకం ఏంటంటే లాఫింగ్ బుద్ధాని ఇంట్లో ఉంచినప్పుడు ధన ప్రవాహం పెరిగిపోయి కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి అదృష్టం కలిసి వస్తుందని చెప్పి నమ్ముతూ ఉంటారు. అయితే laughing buddha విగ్రహాన్ని ఉంచే విషయంలో పాటించవలసిన నియమాలకు సంబంధించిన అవగాహన లేకపోతే మాత్రం చాలా తప్పులు జరుగుతాయి. దీని వలన అనుకూల శక్తి మరియు ప్రతికూల శక్తుల మధ్యలో సమన్వయం సాధించడానికి ఆ ఇంట్లో వారు పడే ప్రయాస వృధా అవుతుంది. కాబట్టి మీరు laughing buddha విగ్రహాన్ని ఇంట్లో పెట్టాలి అని అనుకుంటే మాత్రం దీనికి సంబంధించిన పూర్తి విషయాలు తెలుసుకుని అప్పుడు మీరు అమర్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా నేను ఇక్కడ ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. laughing buddha అనేది చైనీస్ వాళ్ళకు సంబంధించిన వాస్తుకి వాడుతూ ఉంటారు. మనది ఇండియా, మనది భారతదేశం. మన భారతదేశంలో ఉండే వాస్తు వేరు. మనం సాధారణంగా అంటూ ఉంటారు laughing buddha అనగానే అందరూ కూడా గౌతమ బుద్ధుడు అనుకుంటారు. గౌతమ బుద్ధుడు కానే కాదు, laughing buddha వేరు, చైనీస్కి సంబంధించిన ఒక సన్యాసిగా చెప్తూ ఉంటారు. నవ్వుతున్న బుద్ధుడు వలె ఉన్న ఆ విగ్రహాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే అదృష్టం, సమృద్ధి, ఆనందం, విజయం ఇవన్నీ వస్తాయని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఫెంగ్షుయిలో బాగువా ప్రాంతం అంటే నవ్వుతున్న బుద్ధుని యొక్క మెరిసే శక్తి నుండి ప్రయోజనాన్ని పొందొచ్చు అని చెప్పి ఎవరన్నా చెప్పగానే ఇంట్లో కష్టాలు రాగానే ఆ బొమ్మను తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటారు.
అయితే ఇక్కడ మీరు ఒక్కటి ప్రశ్నించుకోండి, బుద్ధుడు ఎందుకు నవ్వుతున్నాడు అని మీరు ప్రశ్నించుకోండి. ఎందుకు అనంటే బుద్ధులు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటారు, అంతేకాని అలా నవ్వుతూ ఉండరు. ఎప్పుడైనా సరే బుద్ధులు అంతగా నవ్వరు, ప్రశాంతంగా ఉంటారు. laughing buddha ఫెంగ్షూయ్ చిహ్నం పదవ శతాబ్దపు చైనాలో నివసించిన బౌద్ధ సన్యాసి కథ ఆధారంగా రూపొందించబడింది. ఇతను మన గౌతమ బుద్ధుడు కానే కాదు, చైనీస్కి సంబంధించిన వాస్తు ఇది. ఈ లాఫింగ్ బుద్ధాన్ని ఏర్పరచుకుంటే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయం పక్కన పెడితే మాత్రం దాని వలన ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. ఇంకా చెప్పాలంటే కొంతమంది పండితులు ఏమని చెప్తూ ఉంటారంటే లాఫింగ్ బుద్ధాను ఇంట్లో అమర్చుకోవద్దు, దాని వలన ఎన్నో కష్టాలు వస్తాయని కూడా చెప్తారు. ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది కూడా తగ్గిపోతూ వస్తుందట. ముందుగా అన్ని విధాలా బాగున్నట్టు అనిపించినా కూడా తరువాత తర్వాత ఒక్కొక్క సమస్య బయటపడుతూ ఉంటుందట. ఎందుకు అనంటే ఇది చైనా వాస్తుకు సంబంధించిన ఒక బౌద్ధ సన్యాసికి సంబంధించిన బొమ్మ. మన ఇంట్లో ఉండడం వల్ల ఎటువంటి ఉపయోగం లేకపోగా నెగిటివ్ ఫలితాలనేవి ఎక్కువగా వస్తాయట. కాబట్టి ఇప్పుడే మీ ఇంట్లో ఉంటే దీనిని తీసి బయట పెట్టేసేయండి. ఇంకా మీకు మంచి మంచి ఫలితాలు కావాలంటే పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని అమర్చుకోండి. చైనా వాస్తుకు సంబంధించినవి మనం వాడే కంటే కూడా మన దేవుళ్లకు సంబంధించిన, అంటే మన సాంప్రదాయాల్ని మన ఆచారాల్ని పాటిస్తే కనుక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మీరు సులభంగా పోగొట్టుకోవచ్చు. చక్కగా మీరు పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని పెట్టుకోండి, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే ప్రతిరోజు కూడా మీరు ఇల్లు తడిబట్టతో తుడిచేటప్పుడు ఆ నీడల్లో కొద్దిగా ఉప్పు వేసి తుడవండి, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. రోజు కూడా సాంబ్రాణి ధూపాన్ని వేయండి, నెగిటివ్ ఎనర్జీ చక్కగా పోతుంది. వాస్తు దోషంతో మీరు ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఒక వినాయక విగ్రహాన్ని ఆగ్నేయ మూలం వైపుగా ఉండేటట్టుగా అమర్చుకోండి. దానివలన ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇలా మన దేవీ దేవతలకు సంబంధించి మన ఆచారాలకు సంబంధించి ఎన్నో ఉన్నాయి నెగిటివ్ ఎనర్జీని బయటికి తోలడానికి. కేవలం laughing buddha వలన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, సుఖ సంతోషాలతో ఉంటాం, డబ్బు సంపాదించుకుంటాం, ఇవన్నీ కూడా ఒట్టి భ్రమ. ఆ బొమ్మ వలన ఎటువంటి యూజ్ లేదు, పైగా దరిద్రం కూడా వస్తుందని పండితులు చెప్పడం జరుగుతోంది. ఇంటి నిర్మాణమే కాదండి, ఇంటీరియర్ డిజైనింగ్లో కూడా వాస్తును పాటించామే అనుకోండి, దాని ద్వారా ఇంట్లోకి సానుకూల శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ ప్రవహించేలా చేసుకోవచ్చు. మనం ఉండే ఇంట్లో మనకి సానుకూలమైన దిక్కులు, ప్రతికూల దిక్కులు ఉంటాయి. సానుకూలమైన వాటిని సాధ్యమైనంత తేలిగ్గా ఉంచడం చాలా మంచిది. ఇంట్లో ఫర్నిచర్ని సర్దుకునేటప్పుడు భారీగా ఉండేదానిని ఏం చేస్తారంటే ప్రతికూల ప్రాంతంలోనూ, తేలికపాటివన్నీ కూడా సానుకూల ప్రాంతాల్లోనూ సర్దుకోండి. ఇలా చేస్తే మంచి ఫలితాలు మీకు వస్తాయి. సాధారణంగా ప్రతికూల జోన్లు ఇంటికి దక్షిణంలోనూ, పశ్చిమంలోనూ, నైరుతిలోనూ ఉంటాయి. కాబట్టి ఇంట్లో సామాన్లు ఏవి ఎక్కడ సర్దుకుంటే బాగుంటుందో వాస్తు పండితులు కూడా కొన్ని కొన్ని టిప్స్ని ఇవ్వడం జరుగుతుంది.
డ్రాయింగ్ రూమ్ తీసుకోండి. ముందుగా సోఫాను వేస్తాం కదా, గదిలోని పడమర లేక దక్షిణ దిక్కులో వేసుకోండి. ఆ సోఫాలో కూర్చున్న వ్యక్తి తూర్పు లేక ఉత్తర ముఖంగా ఉండడం చూసుకోవాలి. ఇక బెడ్రూమ్కి వద్దాం. బెడ్రూమ్లో మంచాన్ని ఏం చేస్తారంటే నైరుతి మూలను వదిలేసేయండి, కానీ నైరుతి దిక్కులో వేసుకోండి. విలువైన నగలు డబ్బులు పెట్టే బీరువాలను నైరుతి దిక్కును వదిలి నైరుతిలోనే పెట్టుకోవాలి. దాని తలుపులు మాత్రం ఉత్తర ముఖంగా ఉండేలాగా చూసుకోండి. వంటింట్లో కానీ డైనింగ్ హాల్లో కానీ డైనింగ్ టేబుల్ వేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే మీ గదికి అంటే ఆ వంటిల్లుకి కానీ డైనింగ్ హాల్ ఉన్న గదికి కానీ వాయువ్య దిక్కులో ఉండేలాగా చూసుకోండి. స్టడీ టేబుల్ని గదికి ఉత్తర లేదా తూర్పు దిక్కున వేసుకోండి. పిల్లలకి చక్కగా చదువు అబ్బుతుంది. అలాగే డ్రాయింగ్ రూమ్లో పెట్టుకునే ఎక్వేరియం ఇటువంటివి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు చాలామంది. ఆ ఎక్వేరియంలు ఏం చేస్తారంటే ఉత్తరం, తూర్పు లేదా ఈశాన్య దిక్కుల్లో పెట్టుకోండి. ఎందుకు అని అంటారా? అందులో నీరు ఎక్కువ ఉంటుంది కదా, మరి ఈ దిక్కులు మూడు కూడా నీటికి సంబంధించినవి కాబట్టి ఆ దిక్కుల్లో పెట్టుకుంటే చాలా మంచిది. పెయింటింగ్స్, కొన్ని కొన్ని శిల్పాలు లాంటివి కూడా ఇంట్లో ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అలా ఎటువంటివి ఏర్పాటు చేసుకోవాలంటే ఇంట్లో ప్రకృతి సహజమైన సూర్యోదయం, జలపాతం వంటి చిత్రాలను పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పి వాస్తు పండితులు కూడా చెప్తున్నారు. యుద్ధాలకు సంబంధించినవి హింసాత్మకంగా అంటే కొద్దిగా భయంకరంగా అనిపించే చిత్రాల్ని ఎప్పుడూ కూడా ఇంట్లో పెట్టవద్దు. అలాగే బెడ్రూమ్లో చాలామంది దేవుని పటాల్ని పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా మీరు పెట్టవద్దు. నవ్వుతున్న ఈ బుద్ధుడిని తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకోవాలనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏమాత్రం సరైన దిశలో పెట్టకపోయినా కూడా నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వంటగది, బాత్రూమ్ అలాంటి చోట ఎప్పుడూ కూడా ఈ బొమ్మను అమర్చకూడదు. కంటి స్థాయికి సమానమైన ఎత్తులోనే ఉంచాలి అని చెప్తారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, టీవీల దగ్గర పెడుతూ ఉంటారు, ఫ్రిడ్జ్ల దగ్గర పెడుతూ ఉంటారు, అలాగే విద్యుత్ పరికరాలు ఉన్న చోట పెడుతూ ఉంటారు. అలా పెట్టినా కూడా నెగిటివ్ ఫలితాలు అనేవి మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఈ బుద్ధుడి రూపాన్ని గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే బాగా బలిసిన వ్యక్తి, బహిరంగంగా బహిర్గతమైన కుండబొడ్డు కడుపుతో నవ్వుతూ ఉన్న బట్టతల మనిషి. వెయ్యి సంవత్సరాల క్రితం నివసించిన బౌద్ధ జన్ సన్యాసి నుండి ఈ రూపం వచ్చింది అని చెప్తూ ఉంటారు. అయితే ఫెంగ్షుయి నుండి వచ్చిన ఈ చిహ్నాన్ని చైనీస్ వారు ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే కాలమానాలు, అలాగే సూర్యోదయ సూర్యాస్తమ సమయాలు ఇవన్నీ కూడా వారికి మనకి వేరువేరు కాబట్టి వారి వాస్తును మనం పాటించడం అనేది మూర్ఖత్వమే అవుతుంది. ఏ మాత్రం ఈ ఫెంగ్షుయి సంబంధించి సరైన జాగ్రత్తలు తీసుకోకపోయినా కూడా ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. సరైన దిశలో అంటే ఒక నిర్దిష్టమైన దిశలో ప్రత్యేకంగా అమర్చుకోకపోతే మాత్రం ఖచ్చితంగా దరిద్రం చుట్టుకుంటుందని పండితులు చెప్పడం జరుగుతోంది. అందుచేత ఇప్పటికే మీ ఇంట్లో laughing buddha ఉంటే, మీరేదైనా కొత్తగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే కనుక ఆ బొమ్మ సరైన స్థితిలో సరైన చోట పెట్టలేదని గ్రహించుకోండి. తీసివేసి చక్కగా పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కానీ, లేదు అంటే వినాయక స్వామి విగ్రహాన్ని కానీ ఇలా అమర్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. laughing buddha బొమ్మ వలన ఎటువంటి ప్రయోజనాలు లేకపోగా సరైన దిశలో అమర్చుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారని పండితులు చెప్పడం జరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాలు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.